హరి ఓం శివోహం. నా గురుదేవుల, సిద్ధ గురువుల, జగద్గురువుల, సద్గురువుల, ఆదిశంకరాచార్యుల వారి పాదాలకు ప్రణామాలు. నా ఇష్టదైవం, ఆరాధ్య దైవం, మా కులదైవం విశ్వకర్మ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదాలకు ప్రణామాలు. ఈరోజు నేను తెలియచేసే వీడియో పట్టుడు నొప్పులకు సంబంధించింది తెలియపరుస్తాను. పట్టుడు నొప్పులు అంటే సామాన్యమైనటివి కాదు. మెడ పట్టేసిందని, నడుం పట్టేసిందని, భుజం పట్టేసిందని చెబుతూ ఉంటారు. అటువంటి నొప్పులు నిజంగా పట్టుడు నొప్పులైతే అటువంటి వాటికి పరిహారము తెలియచేస్తాను. మా WhatsApp number 8500557488. Annamayya జిల్లా పీలేరులో మేము నివాసం ఉంటాము. సంప్రదించాలనుకునేవారు వాట్సాప్ నెంబర్లో మెసేజ్ చేయండి. 24 గంటల లోపు మీకు సమాధానం లభిస్తుంది. స్వయంగా మాట్లాడాలనుకునే వారికి ఫలానా సమయం అని కేటాయించి చెబుతాము. అన్ని ఫోన్లు మాట్లాడే సమయం ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోగలరు. పట్టుడు నొప్పులకు మన దగ్గర ఒక మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని అమావాస్య రోజున మాత్రమే ఇవ్వగలము. ఎందుకంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క నియమం ఉంటుంది. అది ఏ విధంగా పనిచేస్తుందంటే పట్టుడు నొప్పుల మంత్రం నేను మీకు తెలియచేస్తాను. నాకు నడుం పట్టేసింది. ఆ పరిస్థితిలో నా పరిస్థితి ఎలా ఉన్నిందంటే కాళ్ళు చేతులు పనిచేస్తాయి, నడుం మాత్రం పనిచేయదు. అంటే కూర్చోలేను, నిలబడుకోలేను. పనుకొని ఉన్నా కూడా నేను వెళ్ళేకల నన్ను పనుకోబెట్టారనుకోండి, పక్కకు తిప్పుకోవాలంటే కూడా చెయ్యి పెట్టి నడుమును పక్కకు తిప్పితే తప్ప నడుము పనిచేయదు. అంటే నడుములు పోయాయి అంటారే, ఆ విధంగా ఉండింది. హాస్పిటల్లో చూపించాను. ఇక్కడ మా ప్రాంతంలో పుత్తూరు కట్లు, కల్లూరు కట్లు అని కట్లు కడతారు ఎముకలు విరిగిన వాళ్ళకి. అటువంటి వారికి అటువంటి కట్లు పట్లు వేపించాను. దాదాపుగా 3 రోజులు అవుతోంది. అన్నిటి మీద ఆశలు నమ్మకాలు పోయాయి. ఇంకా జీవితంలో నడుములు వస్తాయి, నేను పైకి లేస్తానని నమ్మకం పోయింది. అలాంటి పరిస్థితుల్లో నేను ఉంటే అప్పుడు ఒకరు చెప్పారు, పట్టుడు నొప్పి ఏమో మంత్రించుకుంటే పోతుంది అని.
నేనెట్టా లేవలేను, కనీసం బాత్రూమ్కి వెళ్ళాలన్నా ఎవరన్నా తీసుకెళ్ళి కూర్చొనబెట్టాలి. నడుములు పోయిన వాళ్ళ పరిస్థితి అంతో అంతే నా పరిస్థితి. అలాంటి దీనమైన పరిస్థితిలో నేను ఉన్నప్పుడు వేరే వాళ్ళు ఎవరో చెబితే అక్కడికి ఒక ఆటో రమ్మని చెప్పి నన్ను ఇంట్లో నుంచి ఆటోలో కూర్చొనబెట్టి తీసుకొని వెళ్ళి, ఆమె పెద్ద ఆమె, దాదాపుగా 110 సంవత్సరాల వయసు ఉంటుంది ఆమెకు. ఆమె చూసింది, పరిస్థితి చెప్పాను. ఏం కాదులే నాయనా, తగ్గిపోతుంది, ఒక పూట మంత్రిస్తానే చాలా వరకు తగ్గుతుంది, మళ్ళీ వచ్చి 2 పూటలు మంత్రించుకొని అయినా పూర్తిగా తగ్గిపోతుంది అని చెప్పింది. ఆ మహాతల్లి ఏదో ఇనపకమ్మ ఒకటి తీసుకొని వచ్చి ఎక్కడ నొప్పి అని అడిగి, ఆమె ఏదో మనసులో నోటితో చిన్నగా సౌండ్ బయట రాకుండా మంత్రం చెప్పుకుంటా అలా దిగదీసింది ఆ కమ్మితో. ఆ క్షణమే దాదాపుగా నిలబడుకోలేని నేను నిలబడిపోయాను. కూర్చుంటే మళ్ళీ నొప్పి వస్తుందేమో అని భయంతో దాదాపుగా 5-6 గంటల సేపు నేను కూర్చోలేదు. మళ్ళీ భయపడి, 3 రోజులు ఉన్న పని కదా, భయపడ్డాను అనమాట బాగా. అప్పుడు మంత్రము, మహిమ, నమ్మకం లభించాయి నాకు. మరలా వెళ్ళాను, మరలా అలాగే చేసింది, మరలా వెళ్ళాను, అలాగే చేసింది. డబ్బులు ఏమి ఇవ్వాలమ్మా అని అడిగాను. ఆమె డబ్బు కోసం మేము చేయము నాయన, మా వంశ పారంపర్యము, మేమేదో మా వల్ల అయిన కాడికి మేలు చేస్తున్నామంతే, డబ్బులు ఆశించి మేము చేయము, ఎవరి దగ్గర తీసుకోము అని చెప్పింది. అంత నిస్వార్థంగా ఆమె చేసింది, అంత ఫలితము దక్కింది. కాబట్టి అటువంటి మహిమ కలిగిన మంత్రం కావాలని నాకు అనిపించింది. మరలా ఒకరోజు వెళ్ళాను. అమ్మ, మీరు మంత్రిస్తున్న మంత్రం మహిమ స్వయంగా నేనే చూశాను కాబట్టి నాకు నమ్మకం కలిగింది. నా బాధ నాకే తెలుసు. జీవితంలో నడుములే లేవు, ఇంక పోయినాయనుకున్నాను. అట్టి నాకు నీ మంత్రమహిమ వల్ల లభించినాయి. ఆ మంత్రం కావాలమ్మా అని అడిగినాను. ఆ అమ్మ మీది ఏం జాతి అని అడిగింది. నేను తెలియజేశాను, విశ్వకర్మలమ్మ, విశ్వబ్రాహ్మణులు, ఆచార్యులు, కంసాలు అంటారు మమ్మల్ని. నేను సరే నాయన, ఫలానా రోజున నువ్వు రా అని చెప్పింది. ఆ ఫలానా రోజున ఆమె చెప్పిన విధంగా వెళ్ళాను. మా మంత్రాన్ని నోటితో చెప్పకూడదు, మేము ఒక పేపర్లో రాసిస్తాం నాయన, ఈ విధంగా చేసుకో, దీని విధి విధానాలు ఇవి, ఎవరైనా వచ్చినప్పుడు ఈ విధంగా చెయ్యి, ఉదయం 9 గంటల లోపు వస్తే పట్టుడు నొప్పులు వాళ్ళకి మంత్రించు, మధ్యాహ్నం పైన 3 గంటలు దాటితేనే, పొద్దు వాలితేనే మంత్రించాలి, మిట్ట మధ్యాహ్నం చేయకూడదు, 3 గంటల నుంచి రాత్రి 10-11 వరకు కూడా మంత్రించవచ్చు, దానిపైన మళ్ళీ చేయకూడదు ఈ మంత్ర నియమాలు అని చెప్పి ఆ మంత్రం ఇచ్చి, దీన్ని ఈ విధంగా చేస్తే నీకు సిద్ధి అవుతుంది అని చెప్పింది మహాతల్లి. ఆ విధంగా మనం చేసుకున్నాము, సిద్ధి జరుగుతుంది. అటువంటి పట్టుడు నొప్పులకు మంత్రం కావాలనుకునేవారు అమావాస్య రోజున రావాల్సి ఉంటుంది.
పట్టుడు నొప్పుల వలన ఇబ్బందులు లేకుండా తొలగించుకోవడానికి చాలా చిన్న మంత్రము. మంత్రంలాగానే కూడా అనిపించదు. చదువు రాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. ఎంతోమంది స్త్రీలే చదువు రాని వాళ్ళే ఆ మంత్రాన్ని నేర్చుకుని చేస్తున్న వాళ్ళు ఉన్నారు. నాకు కూడా ఓ స్త్రీమూర్తి పెద్దాయమ్మ మంత్రించింది, నేను కూడా ఆమె దగ్గర తీసుకొచ్చుకున్నది. అలా నేను వెళ్ళే తావుల్లో, నేను తెచ్చిన ప్రదేశాల్లో ఎంతో మహిమ కలిగేటువంటి మహత్వ కలిగినటువంటి వారి దగ్గర నుంచి తెచ్చుకున్న విద్యలవి. వాటిని అట్టి బుద్ధి జ్ఞానం కలిగిన వారికి వాళ్ళు తెలుసుకొని ఇవ్వడం జరిగింది. కాబట్టి అడిగిన వెంటనే అన్నీ ఎవరు ఇవ్వరు. గురువులు బుద్ధిని చూసి ఒక్కొక్కటిగా ఇస్తారు, జ్ఞానాన్ని బోధిస్తారు. బోధన ఎంతో ముఖ్యము, నియమాలు ముఖ్యము, భక్తి శ్రద్ధలు ముఖ్యము, సద్బుద్ధి ముఖ్యము. దైవం కోసం, ధర్మం కోసం ఆరాటపడే ఆలోచన అట్టివారికి అన్ని ప్రాప్తం లభిస్తాయి. ఆ విధానంలో పట్టుడు నొప్పులకు సంబంధించి మంత్రం కావాలనుకునేవారు అమావాస్య రోజున రావలసి ఉంటుంది. వారికి ఆ మంత్రం ఆ రోజునే ఇవ్వడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం.